ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భూ టైటిల్ యాక్ట్ 2022 తీసుకొని వచ్చింది. ఇదే అంశం పట్ల మనతో పాటు మాట్లాడడానికి అజయ్ కల్లం సీనియర్ ఐఏఎస్ గారు ఉన్నారు. ఇప్పుడు ఐఏఎస్ గారు, సీనియర్ ఐఏఎస్ గారితో, సార్, ఆంధ్రప్రదేశ్ ఈ చట్టాన్ని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తీసుకొచ్చింది, ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ చట్టం ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది సార్?
ఇప్పటిదాకా చెప్పడం జరిగింది కదండి, ప్రజల కోసం చట్టం తీసుకురాబడింది తప్పితే ఇంకా ప్రజల కోసం ఉపయోగపడేది ఏముంది? ఒక్కసారి వారికి క్లియర్ అండ్ కంక్లూజివ్ టైటిల్స్ ఇస్తే వాళ్ళు ఎక్కడున్నా హాయిగా నిద్రపోవచ్చు. ఇంకా తన ల్యాండ్ జోలికి ఎవడూ రాలేడు, ఏమీ చేయలేడు అనే ధైర్యం వస్తుంది కదా, గవర్నమెంట్ గ్యారంటీ ఇస్తుంది కాబట్టి.
అంటే ఈ ప్రభుత్వం ఈ చట్టాన్ని తీసుకొచ్చి కొంతమంది భూ హక్కులను సర్వనాశనం చేస్తుందంటే కొంతమంది విమర్శలు చేస్తున్నారు కదా సార్.
తెలియక చట్టం అర్థం కాక చేయొచ్చు, చట్టాన్ని అర్థం చేసుకోలేక చేయొచ్చు. కానీ ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా హక్కుల్ని తీసేసుకుంటే వాళ్ళకి మనుగడే ఉండదు కదా. అది నెంబర్ 1. నెంబర్ 2, మన చట్టము అంత వీక్గా ఉంటే ఇప్పుడు అన్ని రాష్ట్రాలు పరిగెత్తుకుంటే ఇక్కడ ఎందుకు వస్తున్నాయి, ఇటువంటి చట్టం మేము తీసుకురావాలా, మాకు చెప్పండి, మీరు ఎలా చేస్తున్నారు ఏమిటి అని. ఇప్పుడు 6 రాష్ట్రాలు వచ్చినాయి, వచ్చి మళ్ళీ వాళ్ళు కూడా డ్రాఫ్టింగ్ మనలాగానే మేము కూడా ఇలా చేయాలి అని. వాళ్ళకుండే సమస్యలు వాళ్ళకు ఉన్నాయి. మనం 10,000 మంది సర్వేయర్స్ని, అందులో half of them BTech graduates, ఇందాక ఎవరు ఇంజనీర్ అన్నారు, half of them BTech graduates, వీళ్ళని రిక్రూట్ చేసి ట్రైనింగ్ ఇచ్చి చేస్తున్నాం. ఏ రాష్ట్రంలో కూడా ఇంతవరకు చేయలే, వాళ్ళందరూ లేకుండా ఇటువంటి రీసర్వే చేయలేరు.
సార్, సామాన్య ప్రజలకి ఉన్న చట్టాలపైన అవగాహన లేదు. ఇప్పుడు కొత్త చట్టం తీసుకొచ్చారు, మరి అవగాహన కల్పించడానికి మీరేం చేస్తారు సార్?
అదే అండి, ఇప్పుడు జిల్లా వారీగా వెళ్ళి ఇట్లానే ప్రజల్ని మొబిలైజ్ చేసి వాళ్ళందరికీ ఈరోజు చెప్పినట్లుగానే అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాము, అది చేయటానికి ప్రయత్నం చేస్తాం తప్పనిసరిగా. Thank you.
Andhra Pradesh ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భూ టైటిల్ యాక్ట్ 2022 తీసుకొని వచ్చింది. ఇదే అంశం పట్ల మనతో పాటు మాట్లాడడానికి అజయ్ కల్లం సీనియర్ ఐఏఎస్ గారు ఉన్నారు. ఇప్పుడు ఐఏఎస్ గారు, సీనియర్ ఐఏఎస్ గారితో, సార్, ఆంధ్రప్రదేశ్ ఈ చట్టాన్ని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తీసుకొచ్చింది, ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ చట్టం ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది సార్?
ఇప్పటిదాకా చెప్పడం జరిగింది కదండి, ప్రజల కోసం చట్టం తీసుకురాబడింది తప్పితే ఇంకా ప్రజల కోసం ఉపయోగపడేది ఏముంది? ఒక్కసారి వారికి క్లియర్ అండ్ కంక్లూజివ్ టైటిల్స్ ఇస్తే వాళ్ళు ఎక్కడున్నా హాయిగా నిద్రపోవచ్చు. ఇంకా తన ల్యాండ్ జోలికి ఎవడూ రాలేడు, ఏమీ చేయలేడు అనే ధైర్యం వస్తుంది కదా, గవర్నమెంట్ గ్యారంటీ ఇస్తుంది కాబట్టి.
అంటే ఈ ప్రభుత్వం ఈ చట్టాన్ని తీసుకొచ్చి కొంతమంది భూ హక్కులను సర్వనాశనం చేస్తుందంటే కొంతమంది విమర్శలు చేస్తున్నారు కదా సార్.
తెలియక చట్టం అర్థం కాక చేయొచ్చు, చట్టాన్ని అర్థం చేసుకోలేక చేయొచ్చు. కానీ ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా హక్కుల్ని తీసేసుకుంటే వాళ్ళకి మనుగడే ఉండదు కదా. అది నెంబర్ 1. నెంబర్ 2, మన చట్టము అంత వీక్గా ఉంటే ఇప్పుడు అన్ని రాష్ట్రాలు పరిగెత్తుకుంటే ఇక్కడ ఎందుకు వస్తున్నాయి, ఇటువంటి చట్టం మేము తీసుకురావాలా, మాకు చెప్పండి, మీరు ఎలా చేస్తున్నారు ఏమిటి అని. ఇప్పుడు 6 రాష్ట్రాలు వచ్చినాయి, వచ్చి మళ్ళీ వాళ్ళు కూడా డ్రాఫ్టింగ్ మనలాగానే మేము కూడా ఇలా చేయాలి అని. వాళ్ళకుండే సమస్యలు వాళ్ళకు ఉన్నాయి. మనం 10,000 మంది సర్వేయర్స్ని, అందులో half of them BTech graduates, ఇందాక ఎవరు ఇంజనీర్ అన్నారు, half of them BTech graduates, వీళ్ళని రిక్రూట్ చేసి ట్రైనింగ్ ఇచ్చి చేస్తున్నాం. ఏ రాష్ట్రంలో కూడా ఇంతవరకు చేయలే, వాళ్ళందరూ లేకుండా ఇటువంటి రీసర్వే చేయలేరు.
సార్, సామాన్య ప్రజలకి ఉన్న చట్టాలపైన అవగాహన లేదు. ఇప్పుడు కొత్త చట్టం తీసుకొచ్చారు, మరి అవగాహన కల్పించడానికి మీరేం చేస్తారు సార్?
అదే అండి, ఇప్పుడు జిల్లా వారీగా వెళ్ళి ఇట్లానే ప్రజల్ని మొబిలైజ్ చేసి వాళ్ళందరికీ ఈరోజు చెప్పినట్లుగానే అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అది చేయటానికి ప్రయత్నం చేస్తాం తప్పనిసరిగా. Thank you.